జై శ్రీరామ్. మేడారం జాతర అయిపోయింది, మనందరం కూడా పోయి వచ్చినాము, చూసి వచ్చినాము చాలా మంది కూడా. మేడారం జాతర అయిపోయి ఆల్మోస్ట్ 15 డేస్ అవుతుంది. బట్ ఇప్పుడు ఇంకా ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాం అంటే, మీరు రీసెంట్గా చూస్తున్నారు, ఆ ఒక ఇష్యూ నడుస్తూనే ఉంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది 15 డేస్ నుంచి. ఇది ఆ కోవా బన్ అని చెప్పేసి, కోవా బన్ 10 రూపీస్ కోవా బన్ అని చెప్పేసి ఎవరో వలి అంట, వలి కర్నూలు అతను అమ్ముతున్నాడు. సో ఎవరో యూట్యూబర్ అతను ఏం చేసిందంటే, ఇది దీనికి ఫుడ్ లైసెన్స్ ఉందా అని చెప్పేసి, దీనికి ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంది అది ఇది అని చెప్పేసి మాట్లాడిండు. సరే, ఇక్కడ దాకా అయిపోయింది. సో దీంట్లో మనం ఏం ఇన్వాల్వ్ కాలేదు, ఏం గొడవ లేదు. అంటే ఇతనికి వస్తున్న సపోర్ట్ ఎట్లా ఉంది తెలుసా, అతనికి ఎవరెవరో ఎక్కడి నుంచో సపోర్ట్ చేసుకుంటూ లాక్స్ ఆఫ్ రూపీస్ ఇస్తున్నారు, ఎక్కడ లేని సింపతి చూపిస్తున్నారు. మరి ఇన్ని రోజులు వీళ్ళు ఇక్కడ ఎన్నో అన్యాయాలు అవుతున్నాయి కదా హిందువుల మీద, అప్పుడు ఎక్కడ ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు అనేది మనకి ఇప్పటివరకు అర్థం కాని ప్రశ్న ఇది. ఎందుకంటే మనకు ఇప్పుడు పాల్గర్లో చూసారు, ఇద్దరు వీళ్ళని అంటే ఎవరు ఇద్దరు సాధువులను ఇట్లా రాళ్లతో కొట్టి చంపారు. మొత్తం మనం చూసినాం. రాళ్లతో కొట్టి చంపినప్పుడు ఒక్కరు కూడా ఈ సెలబ్రిటీస్ ఉంటారు కదా, ఒక్కరు కూడా కండెమ్ చేయలేదు, ఇట్లా ఎందుకు చేస్తారు మీరు అని చెప్పేసి. అంటే వరంగల్లో ఒక పిచ్చోడు అని చెప్పేసి పిచ్చి ఆయన చంపేసిండంట, పూజారిని చంపేసిండు. మరి పట్టుకోలేదు ఏందిరా అని అంటే ఆడు పిచ్చోడు అంట, పిచ్చోడు అని చెప్పేసి వదిలేసారు. సో ఇక్కడ ఎక్కడ కూడా ఈ సెలబ్రిటీస్ ఎవ్వరు మాట్లాడలేదు. బట్ ఈ 10 రూపాయల కోవా బన్ అని చెప్పేసి ఒకటే మాట్లాడుతున్నారు. అంటే ఎందుకు ఇది కమ్యూనిటీ బేస్ చేసుకొని అది చేస్తారా, ఓట్ల కోసం చేస్తున్నారా, మనకు అర్థం కాని ప్రశ్న ఇది. అండ్ ఇంకొకటి కూడా, ఈ తొక్కలో 10 రూపాయల కోవా బన్నుకున్నంత వీళ్ళ యూనిటీ తిరుపతి లడ్డు మీద వీళ్ళు ఇంత అన్యాయం చేసిరు. తిరుపతి లడ్డుని అయితే ఘోరంగా ఒక దాన్ని ఏమంటారు, జంతువుల కొవ్వు కలిపిర్రు దాంట్లో. మరి దాని మీద వీరు మాట్లాడరు ఎందుకు, దాని మీద పోరాటం చేయరు ఎందుకు? అడ్డమైన 10 రూపాయల మీద ఇంత కలిసి వచ్చినప్పుడు తిరుపతి లడ్డు అది ఎంత అందరి మనోభావాలు, దేశం అందరి ప్రపంచం అంతటా కూడా వస్తుంటారు తిరుపతికి. అలాంటి వాటి మీద మీరు ఇష్యూ ఎందుకు రేజ్ చేయరు, వాటి మీద పోరాటం ఎందుకు చేయరు, వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఎక్కడ కూడా మీరు ఎక్కడ ధర్నా చేసింది లేదు, ఎక్కడ మీడియాలో స్టేట్మెంట్ లేదు, ఏం లేదు. ఈ 10 రూపాయల కోవా బన్నుకు మాత్రం నేను రుచి చూస్తాను ఒక ఆయన అంటాడు, నేను పిలుచుకుంటాను ఒక ఆయన అంటాడు, నేను ఆర్థిక సాయం చేస్తాను ఒక ఆయన అంటాడు. మీరు ఎంతమంది హిందువులకు ఆర్థిక సాయం చేసిర్రు ఇప్పటి వరకు? ఒక్కసారి ఒక లిస్ట్ ఇయ్యండి, ఒక 10 మంది పట్టున 10 మంది లేరు. మీరు ఎవరికి ఆర్థిక సాయం చేసిర్రు ఇప్పటి వరకు? ఆయన వలి అని పేరు పెట్టుకోగానే మాత్రం మీరు ఎక్కడ లేని సింపతి చూపిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే సమాజం అంతా ఒక సైడ్ వెళ్తుంటే వీళ్ళు కొందరు ఉంటారు, ఆ వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు, వీళ్ళంతా ఒక సైడ్ వెళ్తుంటారు. ఏదో మహేష్ బాబు సాంగ్ ఉంటుంది చూడండి, అందరు ఒక సైడ్ ఉంటే నేను ఒక సైడ్ ఉంటా అన్నట్టుగా వీళ్ళు ఎందుకు ఇట్లాంటి విపరీత ధోరణి ఎందుకు ప్రదర్శిస్తారో మనకు అర్థం కాదు. ఇది ఇప్పటికైనా వీళ్ళు మారాలి. అంటే మంచి పనికొచ్చే పని చేయండి రా బాబు, జర మీరు సెలబ్రిటీలు అయి ఉండి అంత పిచ్చి అడ్డమైన పనులు కాకుండా పనికొచ్చే పని ఒకటి చేయండి. మీ అందరి వెనుక మేము ఉంటాం, మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటాం. జై శ్రీరామ్.